లేచి ఉదయం దగ్గరగా వచ్చి అమ్మ ఒడిలో కూర్చున్నాడు. ఎందుకో తెలుసా? ఫీల్ అవుతా ఉంది నాయన. వాళ్ళదే కాదు మనసు, నా మనసు కూడా అట్లాంటిది. వాళ్ళకే కాదు నీ మీద ప్రేమ, నాకు కూడా ఉంది. మల్లె కన్నా తెల్లనైనా మనసు నాకుందిరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా. ఆ ఆ ఆ ఆ ఆ వెన్న పూస పెట్టి నిన్ను దాచుకుందు నాలో, వెన్న పూస పెట్టి నిన్ను దాచుకుందు నాలో, వట్టి బాస చేసి నన్ను వదలిపోకురా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా. ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, వమ్ము చేసి పోకురా బ్రతకలేను కన్నా. ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, వమ్ము చేసి పోకురా బ్రతకలేను కన్నా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా.
మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా. కృష్ణ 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 అని వెన్న తీస్తుంది. ఇప్పుడు అనుకున్నాడట, మా అమ్మ కూడా చాలా బాధపడిపోతా ఉంది నా కోసం, ఈరోజు ఇక్కడ తింటానులే వెన్న. ఎక్కడ హృదయం ద్రవిస్తే అక్కడ పరమేశ్వరుడు. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద, పద్మపురాణం. ఎక్కడైతే నేను ఎక్కడుంటాను అనుకుంటారు మీరు, నాహం వసామి వైకుంఠే. తెలియని వాళ్ళు అనుకుంటారు నేను వైకుంఠంలో ఉంటానని. యోగినాం హృదయనచ, కాబట్టి యోగుల యొక్క హృదయాల్లో ఉన్నానని మరికొందరు అనుకుంటారు. ఈ రెండు వాస్తవం కాదు. మద్భక్తాహ ఎత్ర గాయంతే తత్ర తిష్టామి నారద. ఎక్కడైతే నా భక్తులు పవిత్రమైన హృదయంతో నన్ను గానం చేస్తూ ఉంటారో నేను అక్కడ ఉంటాను అని పద్మపురాణంలో చెబుతాడు. కనుక ఇప్పుడు అనుకుంటాడు, మా అమ్మ కూడాను ఈ విధమైన భక్తితో చేస్తూ ఉంది కనుక ఈరోజు మా అమ్మ తీసిన వెన్న తింటాను అని లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఒడిలో కూర్చున్నాడు. శ్రీధరస్వామి వ్యాఖ్యానం సంస్కృత వ్యాఖ్యానంలో అయితే అదే జీవబ్రహ్మైక్యం అన్నాడు, అంతే. ఇంకా ఆ ఒడిలో కూర్చోడానికి భావాద్వైతం. అలా కూర్చున్న తర్వాత ఆయన అలాగే పెట్టుకొని ఆనందంలో, ఇప్పుడు నేను తీసే వెన్న తినేవాడు నా ఒడిలోనే ఉన్నాడు, ఆనందంతో పాపం తీస్తూ ఉంది. మధ్యలో ఈయన ఆలోచన చేస్తాడు, ఇంతవరకు బాగానే ఉంది, ఇదంతా సద్భక్తి, ఇదంతా సద్భక్తి. రెండవది ఏంటి? సమర్పణ. అది రైట్. సద్భక్తి, సమర్పణ భావం. సద్భక్తి అయితే ఉంది, గోపికలకి ఎంత ఉందో మా అమ్మకు కూడా అంత ఉంది. క్లియర్, వెరిఫికేషన్ అయిపోయింది. బట్ సమర్పణ విషయంలో మా అమ్మ ఎట్లా ఉంటుంది చూడాలి. పరిస్థితులు అడ్డు తిరిగితే ప్రాణాలు వదిలేయడానికన్నా గోపికలు సిద్ధమైపోతారు నా విషయంలో. మా అమ్మ కూడా అంత ఉంటుంది, కొంచెం చూద్దామా అని అనుకొని ఇక్కడ కూర్చొని, ఆమెమో వెన్నదీస్తూ ఉంది, ఈయన ఆమె ఒడిలోనే ఉన్నాడు. అప్పుడు అట్లా చూచి పొయ్యి మీద పాలు పెట్టుంది, కిందేమో మంట. ఇట్లా చూచి అగ్నిదేవుడిని అట్లా చూచాడట మంటని చూచి ఇట్లా అన్నాడు. ఆయన ఎప్పుడైతే ఈయన దృష్టి పడిందో అగ్నికి, పొంగిపోయి ఈ రోజు కదా నా జన్మ ధన్యమైందని బుడ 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 బుడ. ఎందుకని స్టార్ట్ అన్నాడట. విపరీతంగా అగ్ని ప్రజ్వలించేటప్పటికి ఆ పాలు విపరీతం కాగి ఆ పైకి వస్తున్నాయట. ఇప్పుడు పొయ్యిలో పడతా ఉండే పాలు, ఇంత పెద్ద కుండ పొయ్యిలో పడిపోతూ ఉండే పాలు. అప్పుడు అమ్మ గడ్డం పట్టుకొని ఇట్లా ఊపుతూ ఇట్లా చూపాడు.
ఏదో ఊపుతున్నాడు అనుకున్నది, నిన్న కూడా చూచాం కదా, అట్లా ఊపుతున్నాడు అనుకున్నది. ఆ పొయ్యి ఎక్కడ ఉందో అక్కడ తిప్పాడు. ఎప్పుడైతే మంట ఎక్కువైపోయిందో పాలన్నీ పొంగి పొయ్యిలో పడిపోతున్నాయి కాదు, వెంటనే యశోదమ్మ దీన్ని వదిలేసి అరే అని ఇట్లా పక్కన పెట్టేసి ఇవన్నీ సర్రని పోయి నీళ్లు తీసుకొని ఆ మంటని తగ్గించేసి అప్ప దాంట్లో కూడా పైన కూడా కొన్ని నీళ్ళు అట్లా కొట్టేసి అవి ఆగిపోయిన తర్వాత ఇది ఇప్పుడు అనుకుంటాడు, కుదరదు, మనకు ఆవన్నే బెటర్, మనకు ఇంటి వంట పనికిరాదు, మనకు హోటలే. అర్థమవుతుంది, మళ్ళీ అక్కడికి పోవడమే. ఏ చూడు పాలు కోసం పోయింది, అదే గోపికలైతే ప్రాణాలు పోయినా కూడా పోరు. మా అమ్మ పాలు కోసం నేను ఒళ్ళో కూర్చుంటే నన్ను దింపేసట్టు పోద్దే అని అక్కడ రాయి ఉంటే తీసుకొని తన మన తేడా లేదు, ఈక్వల్ సమదృష్టి కదా. ఇప్పుడు స్టార్ట్ అయ్యాడు ఇంట్లో కూడాను. ఇంట్లో ఆ పైన దొంతర్లు ఉన్నాయి, ఉట్టి మీద పెట్టున్నాయి కుండలన్నీ. ఒక రాయి తీసి కొట్టేటట్టు కొట్టేటప్పటికి కారిపోతున్నాయి. ఇప్పుడు ఈవిడికి అర్థమైంది, ఓహో ఇది తన వ్యవహారం అర్థమైపోయింది, ఇక లాభం లేదు అని కర్ర తీసుకొని తరువింది. ఇది విషయం, ఇది దామోదర లీలకు దారితీస్తుంది. కానీ ఇక్కడ శ్రీధర స్వామి ఒక వ్యాఖ్యానం ఉంది. పాలు అసలు ఎందుకు పొంగే ఈ ప్రతి విషయం మొన్న పూతన చూచాం కదా, ఎన్ని కోణాల్లో దాన్ని అర్థం చేసుకున్నాం మనం ఒక్కొక్కరు ఒక్కో రకంగా పూతన విషయంలో. అట్లాగే పాలు పొంగడంలో కూడాను ఎందుకు ఇలా పొంగింది, ఏమిటి విషయం అని ఆలోచన చేసినప్పుడు అసలు ఈయన అనడము అగ్ని పొంగడం అదంతా పక్కన పెట్టి అసలు పాలల్లోనే చైతన్యం వచ్చిందని. అరే రే రే మేము లోపలున్నాము, కన్నయ్య శబ్దం వినపడతా ఉంది, మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన తొందరగా చూడాలి కదని అవే లేచాయట పైకి పైకి వచ్చి ఆయన్ని చూడడం కోసం అని ఒక్క వ్యాఖ్యానకర్త. మరొక వ్యాఖ్యానకర్త ఏమిటో తెలుసా? కర్మ కర్మ మనకు ఏం చేస్తాము, పరమేశ్వరుడు ఇంత దగ్గరలో ఉన్నప్పుడు కూడాను కింద మనకు మంట తప్పడం లేదు, ప్రారబ్ధం. చూచారా, దగ్గరలో భగవంతుడు ఉంటే ఈ ప్రారబ్ధం అంటే ఏంటి కింద అని అనుకొని ఈ జీవితాన్ని వదిలిపెట్టి ఆయన పాదాల దగ్గరే పడిపోవడం మంచిది అని అనుకొని పాలు వచ్చి పొయ్యిలో పడుతున్నాయి అని రకరకాలుగా. అదే సమయంలో కొందరు వ్యాఖ్యాతలు, ఈవిడ పోయింది కాదు నీళ్లు చల్లేటప్పుడు ఏమని చల్లింది, అరే రే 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 రే, ఏ ఇంట్లో అయినా అంతే చూడండి, కావాలంటే పాలు పొంగేటప్పుడు అరే రే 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 అని పోయి చల్లుతూ ఉంటారు, అంటే పోతున్నాయి అని. శాస్త్రం చెప్తుంది, పాలు సమీకృత ఆహారం, క్షీరం, జ్ఞాన క్షీరం, అది జ్ఞానానికి సంకేతం కదా క్షీరం, అందువల్ల కదా క్షీరాబ్దిశయన. కాబట్టి జ్ఞానస్వరూపమైనటువంటి పాలు అగ్నిలో, జ్ఞానాగ్నిలో పడుతున్నటువంటి సమయంలో గనక భగవన్నామం గనక చెబితే, అంటే అరే రే రే అని పోకుండా హరి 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 అని గనక వెళ్ళి గనక నీళ్లు గనక అందులో పోస్తే యజ్ఞం చేసిన వాడికి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తా శాస్త్రం చెప్తా ఉంది. అది భాగవత ధర్మం. నాకు భయంగా ఉంది. ఇవన్నీ నెగటివ్ సజెషన్స్ అంటారు. ఇంకా మీ ఇష్టం, చేయరులే, అట్లా చేస్తారా? ఓహో, పాలు పొంగేటప్పుడు హరి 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 అని అంటే యజ్ఞం చేసిన పుణ్యం వస్తుంది కనుకని రేపటి నుంచి మీరు పాల ప్యాకెట్లు తేవడం, వాళ్ళు తీసి హరి జీతాలు సరిపోవు. ఇంకా అమ్మగారు చేయరని నాకు నమ్మకం. చేయరు, దానివల్ల పుణ్యం రాదు, పాపం వస్తుంది. నెగటివ్ సజెషన్ ఎందుకు?